కోట మండల పరిషత్ కార్యాలయం వద్ద శుక్రవారం ఆసరా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు మేరిగా మురళి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైకాపా రాష్ట్ర కార్యదర్శి పెర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ,
ys jagan mohan reddy సీఎం అయ్యాక ప్రజలకు ఉపయోగపడే ఎన్నో మంచి పథకాలు తెచ్చారన్నారు. గ్రామ సచివాలయ, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ క్లినిక్లు, వన్ not eight, one not four ఇలా అనేక పథకాలు ప్రవేశపెట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదే అన్నారు. రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నల్లపరెడ్డి వినోద్ రెడ్డి, కోటా పట్టణ ఎంపీటీసీ సభ్యులు షేక్ మోబిన్ బాషా, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఉప్పల ప్రసాద్ గౌడ్, దేవారెడ్డి, నాగూర్ రెడ్డి, పొదుపు సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కానీ వన్ not ఎయిట్లు, వన్ నాట్ ఫోర్లు, రైతు భరోసా కేంద్రాలు, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చాడు. నేను ఈ రోజు ఈ వేదిక మీద నుంచి గర్వంగా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన అడుగులో అడుగు వేసి మొదలు పెట్టిన తర్వాత నేను ఏ పదవి కోరకుండానే నా కుటుంబానికి గౌరవప్రదమైన, రాష్ట్రంలో గౌరవం దక్కే విధంగా నాకు గౌరవప్రదమైన పదవులు ఇవ్వడం జరిగింది. మనం అనుకుంటాం, ఒక సామెత ఉంది, అమ్మాయి అడగందే పెట్టదని. కానీ నా విషయంలో అడగకుండానే నా కుటుంబానికి ఒక స్థాయి కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మీరెవ్వరు కూడా గత పాతిక ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఇటువంటి పథకాలని మన కుటుంబాలకి తలుపు తట్టి ఇచ్చిన వ్యక్తి ఎవరు లేరు, ఒక్క జగనన్న మాత్రమే. కాబట్టి దయచేసి మనకి ఇంకొక ఒకటిన్నర నెలలో ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికల్లో ఈ నియోజకవర్గానికి సంబంధించి మేరిగ మురళన్నని ఆశీర్వదించి మన జగనన్న పంపించడం జరిగింది. ఇది పొలిటికల్ సభ కాదు కాబట్టి.
లేని వాతావరణం ప్రభుత్వం సృష్టించాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పుంటే ధైర్యంగా మరి ముందుకొచ్చి నేను ఆదుకుంటాను, మీ ఇంటి బిడ్డగా నేను ఆదుకుంటానని చెప్పి ఆ చెప్పిన మాట ప్రకారం గట్టిగా ఆదుకొని ఈ రోజు ఇంచుమించు ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మరి ఆయన చెల్లించడం జరిగింది. మన మండలంలోనే మీరు గమనించండి, ఐదు కోట్ల పైన పైచిలు మొత్తం ఈ నాలుగు సంవత్సరాల్లో ఇరవై కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు మరి మీ ఖాతాలో ఎక్కడ అవినీతి లేకుండా చెప్పిన మాట ప్రకారం చెప్పినట్టుగా మీ అకౌంట్లో పడ్డాయి. ఎంత బాధ్యత మీరు గమనించండి. ఒక చిన్న మీటింగ్ కి ఐఏఎస్ మన వీళ్ళంతా ఆఫీసర్లు ఒక చిన్న మీటింగ్ కి మీకు సౌకర్యంగా వచ్చిన దానికి గుర్తుగా.
రాష్ట్రంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. కానీ పేద బలహీన వర్గాలకి దగ్గర హక్కును చేర్చుకొని ఈ రోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మన జగనన్న చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, మీ బిడ్డల చదువు కోసం అమ్మ ఒడి అనే కార్యక్రమం పెట్టారు. అదేవిధంగా స్కూల్స్ లో నాడు నేడు కింద విద్యా సంస్థలన్నీ కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్ది కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా ఈ రోజు మీ బడులన్నీ కూడా డెవలప్ చేశారు. పిల్లలకి స్కూల్ యూనిఫామ్ కానివ్వండి, షూస్ కానివ్వండి, వాళ్ళు తినే ఆహారం కానివ్వండి, ప్రతిదీ ఒక మేనమామలాగా ఆ బిడ్డలకి అండగా నిలిచి ఈరోజు పిల్లలకు ఓట్లు లేకపోయినా వాళ్లే భవిష్యత్ తరాలకి వాళ్ళే పునాదులు అని చెప్పే ఉద్దేశంతో, మన పిల్లలు బాగుండాలనే ఉద్దేశంతో ఆయన ఈ రోజు ఈ మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. అదేవిధంగా హాస్పిటల్స్ చూడండి, గతంలో హాస్పిటల్ పరిస్థితి చాలా దీనంగా ఉండేది. ఈ